అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి అంతా ఒంటెద్దు పోకడతోటి ఎన్నికలు జరిపి అందరినీ ఓడగొట్టే పరిస్థితులలో ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇక్కడ గెలిచాడు అంటే మరి ఆయనకు ఉన్నటువంటి గుణగణాలు ఏంటో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఆయన చేసిన సేవల గురించి కూడా చాలా మంది పెద్దలు చెప్పడం జరిగింది. మరి వారి సేవలను దృష్టిలో పెట్టుకొని అటువంటి నాయకుడు కావాలని ప్రజలు గెలిపించుకొని ఈరోజు మీకు సేవ చేయించుకుంటా ఉన్నారు. మరి ఆయన కూడా ఆలోచించి మరి సేవ చేయాలంటే కేవలం పదవే కాదు, అధికారం కూడా ఉంటేనే తను సేవ చేయగలుగుతాను అనుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మరి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. మరి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి మేము ముప్పై రోజులలో ప్రభుత్వంలోకి వస్తామని ఏ విధంగా వస్తారు అబ్బా? రాజ్యాంగంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఒక పార్టీ ఉన్నప్పుడు మీరు సంఖ్య తక్కువగా ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న మీరు అధికారంలోకి ఎలా వస్తారని ప్రజలకు మోసం చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాని వెనకాల కూడా ఒక కుట్ర ఉంది. ఏంటి అంటే మంత్రుల ఎంపీలను బీజేపీకి అమ్ముతాడు, అవసరమైతే ఆయన ఎమ్మెల్యేలను కూడా బీజేపీకి అమ్మి మన కాంగ్రెస్ పార్టీని పడగొట్టే ప్రయత్నం చేస్తాడు కాబట్టే ఆయన ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే బిడ్డ విడుదల కావాలంటే ఈరోజు బీజేపీ గెలవాలి, మోడీ కాళ్ళు మొక్కాలి, మరి తన బిడ్డను విడిపించుకోవాలి, వాళ్ళ మీద ఇంకా ఏం కేసులు రాకుండా చూసుకోవాలి. ఈరోజు రాజకీయాన్ని తన కుటుంబం కోసం తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న అటువంటి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడం అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పోనీ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా మనకు సేవ చేశాడంటే అది లేదు. మరి అటువంటి వ్యక్తులకు మనం ఎందుకు ఓటేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి పోయి పోయి ఇక్కడ ఎవరిని నిలబెట్టాడబ్బా అంటే ఈ ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని ఇక్కడ కలెక్టర్గా పనిచేసి ఇక్కడ ప్రజలకు ముప్పు తిప్పలు పెట్టి మరి మూడు చెర్ల నీళ్లు తాగించి తప్పుడు కేసులు బనాయించి బలవంతంగా మీ భూములు లాక్కొని మీకు సరి అయిన నష్టపరిహారం కూడా ఇవ్వకుండా మీ మీద కేసులు పెట్టి జైళ్ళల్లో తోలినటువంటి ఒక కలెక్టర్ స్థాయి నాయకుడికి ఈరోజు వందల కోట్ల రూపాయలు పెట్టి మరి నిలబెట్టి ఇక్కడ ఓ ప్రచారం చేసే అవసరం అవకాశం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి అటువంటి నాయకుడిని గెలిపిస్తే మళ్ళీ మీకు ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది, కానీ మీకు అభివృద్ధి కానీ ఇంకా ఏ సంక్షేమం కానీ అందే అవకాశం లేదు అని చెప్పి మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.